పరలోక రాజ్యం ఎంతమందికి వెళ్ళాలని అందరూ రెండు చేతులు ఎత్తారు, అసలు నిలబడిపోతాం కూడా, అంతే కదండి. కానీ మనం అనుకున్నట్టుగా కాదు. కానీ పరలోకం చేరటానికి, ఆయనతో ఉండటానికి ఏం కావాలి? కొన్ని లక్షణాలు కావాలండి. కొన్ని ఏం కావాలండి? లక్షణాలు కావాలి. కొంత ఏమంటారు దాన్ని, కొన్ని లక్షణాలుగా ఏమంటారు దాన్ని, కొన్ని అర్హతలు కావాలి. ఇప్పుడు ఈ లోకరీతి మనం చూసినప్పుడు దేనికి మనం వెళ్ళినా, ఒక చిన్న పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంక దేనికైనా సరే, చిన్నలు కావచ్చు పెద్దలు కావచ్చు, వెళ్ళినప్పుడు మొట్టమొదటి ప్రశ్న ఏమడుగుతారు? అర్హత అడుగుతారు. అడగరండి? కూలి పనికి పోవాలన్నా అర్హత అడుగుతారు. ఏమంటారు? ఈ పని చేసే శక్తి నీకుందా, చేయగలవా? ఒక డ్రైవింగ్ చేయాలంటే లైసెన్స్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అడుగుతారు. ఇంకా ఉద్యోగానికి పోవాలంటే ఈ డిగ్రీ ఉందా, ఆ డిగ్రీ ఉందా, ఇంక ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రశ్నలు. ప్రతి దానికి అర్హత అడుగుతారండి. అర్హత లేకుండా ఎవరు వింటున్నారండి? అర్హత లేకుండా నీకు ఏ యొక్క నిధి నీకు దొరకదు ఈ లోకంలోనే. 4 రోజులు బతకడం కొరకు. అర్థమవుతుందండి? అలాంటిది నిత్యం యుగాయుగములు కూడా ఆయనతో పాటు ఉండాలంటే మనం ఎలాంటి అర్హతలు సంపాదించుకోవాలి? ప్రియమైన పిల్లారా, అది దేవుని వాక్యములో మనకు స్పష్టంగా ఏమైంది, రాసి ఇచ్చాడండి. అర్థమైందా? అందుకని ఇలాంటి యొక్క లక్షణాలు ఏం చేయాలి? మనము సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. అది దేవుడి ద్వారా దొరుకుతుంది. నీకు లేకపోయినా ఒకవేళ అది ఉండాలని జీవిత సమర్పణ చేసుకున్నట్లయితే దేవుని పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? నీకు అట్టి ప్రేమను ఇస్తాడు.